హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు మండే మధ్యాహ్నం భోజనం చూడండి ఏమేమి విషయం. మార్నింగ్ ఇడ్లీ పెట్టింది, నేను ఫ్రీలే రాలేదు, వీడియో తీయలేదు. ఇప్పుడు చూడండి ఏమేమి తెచ్చినాము అని చెప్పేసిందే చూపిస్తాను.
ನೀನು ಊಟ ಮಾಡಿಲ್ಲ.
ఉడుకుడుకు వైట్ రైసు చూస్తాను,
ನೀನು
ముద్ద, ఉడుకుడుకు ముద్ద, మజ్జిగ, పితిపప్పు సాంబార్. ఫ్రెండ్స్, ఇది రెసిపీ మన ఛానల్లో ఉంది, పెట్టినాము, లాంగ్ వీడియోలో వస్తుంది. ఇది ఇడ్లీ పూరి ఫ్రెండ్స్. ఇది పూరి సాంబార్ బాగుంటుంది, పూరి ఎత్తుకొచ్చినాము. ఇడ్లీ మార్నింగ్ ఇడ్లీ వచ్చేసి ఇది అవ్వలకి బాగుంటుంది, ఒకటి పెడతామని ఎత్తుకొచ్చినాను. నేను ఒకటి వేసుకుంటాను ఇప్పుడు. పెట్టేస్తారా
ನೀನು ಇಟ್ಕೊಂಬಂದ ಏನು?
తినలేదు.
ఫ్రెండ్స్? చూడండి, అట్లా అంతా వడ్డించినాను. ఇప్పుడు లక్ష్మణ్ చెప్తుంది, లక్ష్మణ్ చెప్తుంది ఏమేమి అని చెప్పేసి, అన్న కామాక్షం చెప్తుంది. ఆమె చెప్పమా.
పితికబేళ పితికబేళ చారు, సంగటి, ఇడ్లీ, తెల్లన్నము, పూరి, మజ్జిగ, అంటిపండు, ఒక్కాకు అంతా పెట్టిండారు మధ్యాహ్నం భోజనానికి.
పూరి నేను
అమ్మ అనుకోకొని ఉన్నారు.
ಪೂರಿ, ಅನ್ನ, ಇಡ್ಲಿ, ಮುದ್ದೆ, ಬೇಳೆ ಸಾರು.
ಇದಕ್ಕಿನ ಬೇಳೆ ಸಾರು ಎಲ್ಲದಕ್ಕೂ ಬೇಳೆ ಸಾರು ಅಂತೀಯ?
ಈಗೇನು ಬೇಡ. ಮೊನ್ನೆ ರಾತ್ರಿ ಸುಳ್ಳಿವಲ್ಲಮ್ಮ, ಮೊನ್ನೆ ರಾತ್ರಿ ನಾನು ಮನಕ್ಕ ನಾನು
ಹಾ, ಸುಲ್ದಿವಲ್ಲ ಅದೇ ಅವ್ರು ಕೂಡ ಸು ಒಲ್ಪಿಸಿರಿ ఫ్రెండ్స్. అది చెప్తుంది, మొన్న రాత్రి సుల్దివి కదా అని చెప్పేసింది.
ಎಲ್ಲ ಎಲ್ಲ ಸುಳ್ಳು ಇಕ್ಕಿನಿ ರಾತ್ರಿ.
ఇక్కిది ఇదికిన ಬೇಳೆ సారు, అది పితికిపప్పు చారు ఫ్రెండ్స్.
ಐದು ಸಾವಿರ ಐನೂರು ಅಂದೆ ಅಮ್ಮಯ್ಯ.
అన్నాక తాంబూల బాಳೆಹಣ್ಣು.
ನೀನು ಊಟ
ఫ్రెండ్స్ చూడండి, మొన్న ఒక వీడియోలో చెప్పినాను, ముప్పై తారీఖు మేము కావడి ఎత్తుతాము. కావడికి సుబ్రహ్మణ్య స్వామిది కావడి, అదే కావడిలా నేను షణ్ముఖ రుద్రాక్షి చూడండి.
ನೀನು ಊಟ ಮಾಡಮ್ಮ.
ఇది మేము గురూజీ దగ్గర ఇంకా తెప్పించేది. సర్టిఫైడ్ రుద్రాక్షిలు ఉంటాయి నా దగ్గర. ఇట్లా వచ్చి ఉంటుంది సర్టిఫైడ్ రుద్రాక్షి. ఇవి వచ్చేసింది చాలా కాస్ట్లీ. దీని రేటు ఇడాన ఉంటుంది చూడు, ఇటు చూడు, దీని రేటు చూపించరా. షణ్ముఖ రుద్రాక్షి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది కాస్ట్. అది మాకు హోల్సేల్ గురూజీ దగ్గర ఇంకా వచ్చేది వెయ్యి ఐనూరు రూపాయలు ఇది కాస్ట్ వచ్చేసిందే షణ్ముఖ రుద్రాక్షి. ఈ రుద్రాక్షిని నేను పెట్టి పూజలా పెట్టి పూజ చేసి సంకల్పం చేసుకొని ఇస్తాను.
ರುದ್ರಾಕ್ಷಿ
ఏమేమి సంకల్పము అంటే హెల్త్ పరంగా, ఆరోగ్యం పరంగా. ఆ రుద్రాక్షి చూపించిన దగ్గర పెట్టి షణ్ముఖ రుద్రాక్షి సుబ్రహ్మణ్య స్వామిది ఇది.
ದೊಡ್ಡ.
పూజలో పెట్టి హెల్త్ పరంగా, ఆర్థిక పరంగా, వ్యాపార వ్యవహారాల పరంగా, ಯಾವುದೇ కోర్టు కచేరీల పరంగా, అన్నిటి పరంగా మంచిది కావాలని సంకల్పం చేసుకొని మేము పూజ చేసి ఇస్తాము. అది ఎవరెవరు కావాలో ఇప్పుడు అందరూ కూడా పెడతా ఉంటారు. మెసేజ్ వచ్చేసింది, ఎవరు కావాలో ఫస్ట్ మెసేజ్ చేస్తే వాళ్ళకి పంపిస్తానండి. అందరూ అడ్రస్ పెట్టి మెసేజ్ చేయండి. Thank you so much. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends. Thank you.